Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు, కుప్పం, అలాగే వీకోట టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ముందుగా చూసుకుంటే ఈ మూడు మార్కెట్లోనూ పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా పలమనేరు, కుప్పం, వీకోటలో ఇవి ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయ, జ్యూస్ కాయలు, పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ మినాయిస్తే మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, టాప్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ముందుగా పలమనేరులో సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు నా పలమనేరులో టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై లోపలైతే యావరేజ్గా పలమనేరులో ధరలు వెళ్ళాయి. ఇక కుప్పం, ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఒక్కొక్క మండిలో ఒక టాపు మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై, మూడు ఎనభై అయితే టాప్ రేట్లు పడ్డాయి. కుప్పంలో యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ ఉంది. ఇక వీకోట, వీకోటలో సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేటు. యావరేజ్గా వీకోటలో నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే యావరేజ్ మార్కెట్ పలికింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.